హలో, అందరు ఎలా ఉన్నారు? నేను మీ మానస ప్రియదర్శిని. మా ఆడపడుచు కూతురికి one of the best engineering కాలేజ్లో సీట్ వచ్చిందనమాట. సో అక్కడ ఫస్ట్ డే సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి, నన్ను రమ్మని చెప్తే సరే అని చెప్పేసి వాళ్ళతోని వెళ్ళామన్నమాట. మేమందరం కూడా చాలా అసలు వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అయిందండి నాకు. ఆటోలో ఆ- ఆ అక్కడ ఆ విధంగా అంటే సెవెన్ సీటర్ ఆటో అనమాట. అలా కూర్చొని వెళ్ళడం అనేది కావాలనే కూర్చున్నాం. అక్కడ ముందర కూర్చున్నాం, ఎప్పుడు రొటీన్గా కూర్చుంటాం కదా, సార్ బ్యాక్ సైడ్ కూర్చొని ఇంత మంచి లొకేషన్ కూడా తీయొచ్చు అని చెప్పేసి అట్లా కూర్చున్నాను. So that was the best experience అనమాట. కాలేజీ సిటీ అవుట్కట్స్లో ఉండడం వల్ల మంచి వాతావరణం, మంచి లొకేషన్ ఉందండి. అక్కడ పిల్లలు చదువుకోవడానికి కూడా ప్రశాంతంగా ఆ, మనం చదువుకోవడానికి వీలుగా అనేదిగా ఉంది. సో మా బాబు కాలేజ్ ఎలా ఉందో మా ఆడపడుచు కూతురు కాలేజ్ కూడా అదే రకంగా అంతే పెద్దగా లొకేషన్లో మంచిగా అనిపించింది నాకు. అది కూడా చాలా బాగా నచ్చింది. ఫ్రెషర్స్ని వాళ్ళ పేరెంట్స్ని అందరిని కూడా ఇన్వైట్ చేయడం జరిగిందనమాట. అక్కడ ఉన్నటువంటి కాలేజీలో ఉన్నటువంటి రూల్స్ ఏంటి, రెగ్యులేషన్స్ ఏంటి, ప్రతీది కూడా అక్కడ వివరించడం జరిగింది. అంతేకాకుండా ఆ హెచ్ఓడీస్, అక్కడ ఎవరెవరు హెచ్ఓడీస్ ఉన్నారు, లెక్చరర్స్ ఎవరు, తర్వాత ప్రిన్సిపల్ ఎవరు, ప్రతీది కూడా అందరినీ కూడా పరిచయం చేయించి అక్కడ వాళ్ళతో స్పీచ్ అనేది ఇప్పించడం జరిగింది. పక్కనే హాస్టల్ సదుపాయం ఉండడం వల్ల దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకి అక్కడ సులభంగా అనేది ఆ హాస్టల్లో చేరవచ్చు. నాన్ ఏసీ, ఏసీ అట్లా ప్రతి ఒక్కరికి ఎలా కావాలంటే ఆ విధంగా మంచి రూమ్స్ అనేవి కూడా అక్కడ ఉన్నాయని చెప్పేసి వాళ్ళు అక్కడ చూపించడం అనేది జరిగిందనమాట. సో తర్వాత నెక్స్ట్ ఏం చేశారంటే లంచ్ అనేది అరేంజ్ చేశారు. చూసారు కదా, టమాటా rice, dal rice, curd rice, మంచిగా బూందీ లడ్డు, ఆ, నిమ్మకాయ చట్నీ అనమాట. ఇది అక్కడ అరేంజ్ చేయడం జరిగింది. లంచ్ కూడా సూపర్గా ఉంది. మరి వీడియో ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. కాలేజ్ పేరు ఖచ్చితంగా కామెంట్ చేయండి.